హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 28వ వచనం. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళు శ్రమలంట దాంట్లో సర్వేవు అంటే దాన్ని తట్టుకోలేక, వాటిని ముందుకు తీసుకెళ్ళలేక, ఎదలేక ఆ కష్టాల సముద్రంలో వాళ్ళు అంట దేవునికి మొర్రపెట్టారంట. అప్పుడంట దేవుడు వారున్న ఆ ఆపదలో నుండి వారిని విడిపించాడంట. అదేమన్నా చిన్న కష్టమా అంటే కాదు. పై వచనాల్లో మనం చూసుకున్నట్టయితే మరి శ్రమ చేత వారి ప్రాణం అంటే కరిగిపోయిందంట. మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తూలుచుండ్రి. వారు ఎటు తోచక ఉండి ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారని అంట. మత్తులు అయినోళ్ళు ఎట్లా ఉంటారో అంతకంటే భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎంతో చచ్చిపోయే అంత పరిస్థితుల్లో, ప్రాణం కరిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారంట. అయితే దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, వారు నాకు మొర్ర పెట్టినప్పుడు నేను వారి శ్రమలో నుండి విడిపించాను. నీ కష్టం నీకు అలా అనిపిస్తుంది కానీ అంత పెద్ద కష్టం కాదు నీ జీవితంలో ఉంది. నీవెందుకు నాకు మొర్ర పెట్టట్లేదు? నాకు మొర్ర పెట్టిన ఎడల వారి జీవితంలో కష్టాలు తీసేయగలిగిన దేవుణ్ణి నేను నీ జీవితంలో తీసేయలేనా? నేను తీసేయగలను. నేను సర్వశక్తి కలిగిన దేవుడనై ఉన్నాను. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రభు అయిన యెహోవా ప్రశ్నిస్తున్నాడు. మీరు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు ఒక్కసారి ఆలోచిస్తున్నారా? ఆలోచించండి. అయ్యా, ఇక నుండి నీకు ఇష్టానుసారంగా బతుకుతాం అని ఇప్పటికైనా ప్రార్థించి, అయ్యా ఈ కష్టాల నుండి విడిపించని చెప్పండి. విడిపిస్తాడు. మీరున్న ఆ శ్రమ నుండి ఆయన విడిపిస్తాడు. వాళ్ళ జీవితాల్లో ఆ శ్రమ నుండి విడిపించిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా ఆ శ్రమ నుండి విడిపిస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా నాయన. మరి ఈ నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడావు, వందనాలు నాయన. మరి దేవా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయి ప్రభువా. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ.
యేసునామమున నా ప్రియ పరలోకమందున మా తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీర్వాదం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.